అందరూ అడ్డం పక్కకు పోండి. గ్రామస్తులు అందరూ పక్కకి వెళ్ళండి. గ్రామస్తులు అందరూ పక్కకి వెళ్ళండి, దయచేసి చెప్తున్నాం, పక్కకి వెళ్ళండి. కోర్టు లోపల ఉండి ఎవరు కూతులేయద్దండి, బయటికి వెళ్ళి కూతులేయండి.
అమ్మ ఏమిటి అయిపోయింది ఇది?
ఫ్యాన్ ఆన్లో ఉందా?
అన్ని ఆన్లో ఉన్నా కూడా.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 150 అడుగుల దూరాన్ని 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
లైన్ చూసుకోండి, పరిశ్రమ లైన్.
నువ్వు ఓనా సైడ్ తీయండి. నువ్వు
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 35 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 45 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
అక్కడ ఉండొద్దండి, ఎత్తులు మీ మీద వచ్చినామంటే కొద్ది సైడ్ తీసుకోండి. ఇప్పుడు కూర్చోవద్దండి, ఎత్తులు వచ్చిన వల్ల ఎదురు చేయడం జరుగుతూ ఉంది. పక్కకు
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని నిమిషం 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 55 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. నాలుగవ రౌండ్ లో మొదటి స్థానానికి. అన్నదాన కార్యక్రమం కూడా ఆంజనేయ స్వామి దేవస్థానం దగ్గర గ్రామ ప్రజల ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని నిమిషం 50 సెకండ్లలో పూర్తి చేసుకుని ఒక్క నిమిషం ముందంజలో కొనసాగుతున్నాయి మొదటి స్థానానికి.
నా సైడ్ తీయండి కొద్దిగా.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకుని నిమిషం 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి మొదటి స్థానానికి. ఒక్క నిమిషం 5 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి.
ఇప్పుడు ప్రస్తుతం 4 ఎకరాలు.
లైన్ టచ్ అవ్వాలి.
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1050 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 50 సెకండ్లు 1 నిమిషం ముందంజలోనే కొనసాగుతున్నాయి మొదటి స్థానానికి. ఆహా!
నో వనా I నో, మీరు అట్లా ముందుకు వస్తూనే ఉంటారు.
line touch అవ్వాలి.
మీరు వెనక్కి రండి, ఏమవుతుంది?
3 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని 8వ రౌండ్లో మొదటి స్థానానికి నిమిషం 5 సెకండ్లు
పద్ధతి లేని పాటలేదు చూడు వీడికి.
ఏది లేదు.
ముందంజలో కొనసాగుతున్నాయి.
ఫస్ట్ సారి ఏం జరిగేది దానికి.
1 నిమిషం 5 సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతున్నాయి.
లో
ఆహా!
పెడతారా
నో వనా సైడ్ తిను.
అన్నా? నువ్వు రోహన్ లైవ్ can side అన్నా.
ఈ నిలబడన్నారు అంతా మీరు.
లైన్ టచ్ అవ్వాలి.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1350 అడుగుల దూరాన్ని 4 నిమిషాలలో పూర్తి చేసుకుని 1 నిమిషం ముందంజలోనే కొనసాగుతున్నాయి మొదటి స్థానానికి. ఆహా!
ఏంది వీళ్ళు?
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకుని 55 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి మొదటి స్థానానికి. ఆహా! 15,000 రూపాయలు కట్ట కట్ట కట్ట.
లేస్తారు వీళ్ళు.
కమా.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1650 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని 50 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి మొదటి స్థానానికి. 50 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహా!
ఎడం పక్క అంతరంగ పని చేసేది, ఎడం పక్క ఏమో.
లవ పరశురామ లైన్ చూసుకుంటూ ఉండండి.
12వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని 55 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 55 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి.
లైన్ టచ్ అవ్వాలి సురేంద్ర.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1950 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకుని 55 సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలోనే కొనసాగుతున్నారు. ఎదుర్కో కేకలు. ఆహా!
ఆ మనిషి అట్లా కొడతాడు.
ఏ లైన్ కాడ ఆని వాళ్ళు పాపం.
ఏ అటుకు వచ్చేసరికి నిలబడుతున్నాను
లైన్ టచ్ అవ్వాలి.
టైం మొబులేస్తుంది అట్లా.
14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని 14వ రౌండ్లో మొదటి స్థానానికి 50 సెకండ్ల ముందంజలోనే
యాడ చూడు ఎంత వేసినారుగా.
చూడు మరి అంతరంగా.
కొనసాగుతున్నాయి.
యాడ బ్రహ్మాండంగా వేసుకున్నారు.
ఐదవ జత రెడీగా ఉండాలి.
15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 30 సెకండ్లు 45 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి మొదటి స్థానానికి.
ఓయ్ రాపోలే.
ఏ ఒక అడుగు తగిలేకేమో.
16వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాలలో పూర్తి చేసుకుని 16వ రౌండ్లో 50 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానానికి 50 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి.
28 వేస్తారన్నా. 30కి ఏం పోదు ఇంక.
17వ రౌండ్ 2550 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 40 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి మొదటి స్థానానికి. ఆహా!
నో అన్నా.
అన్నా.
మిమ్మల్ని మొక్కమన్నా మొక్కుతాను. ఏందన్నా ఇంత అద్మానము సైడ్కి దిగిరి అట్లా వస్తారు ముందుకి. మీరే ఇంత అద్మానం యా ఊర్లో చేయరా పో.
18వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 30 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి మొదటి స్థానానికి. 30 సెకండ్లు మాత్రమే అడ్వాన్స్ లో ఉన్నాయి.
ఈ మనిషి ఏం మనిషి అని మనిషి.
19వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2850 అడుగుల దూరం ముందంజలోనే కొనసాగుతున్నాయి. సమయం 5 నిమిషాలు ఉన్నది. సమయం 5 నిమిషాలు ఉన్నది.
నువ్వు సైడ్ తిన్నావు.
నా అన్నా.
ఆ పక్క వేసుకోవాలి, ఆడే వేసుకోవాలి.
ఆత్మకూర మనుషులు లైన్ ఎత్తారు
20వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
వాళ్ళ లైన్ ఎవరు లేచున్నా.
3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 40 సెకండ్లు. 20వ రౌండ్ లో కూడా మొదటి స్థానానికి 30 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. 30 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు. ఎర్స్వామి గారు తొక్కలా
ఫస్ట్ వాళ్ళు కూడా ఉన్నారా? ఫస్ట్ వాళ్ళే గబ్బులేస్తారు, మసా తెప్పిస్తారు
4 నిమిషాలు ఉన్నది సమయం.
పొద్దు వలసిరా పొద్దున్న.
ఈ విమానం అయింది.
20 రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3150 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 15 సెకండ్లు, 25 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి మొదటి స్థానానికి.
తమ్ముడు.
25 సెకండ్లు మాత్రమే అడ్వాన్స్ లో ఉన్నాయి.
ఓ అన్నా.
గబ్బునమ్మంటే
వచ్చేవాళ్ళు
సమయం 3 నిమిషాలు ఉన్నది. 22వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 12 నిమిషాలలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 20 సెకండ్లు
6 చెప్తాను, 8 పోతా అనుకుంటా మనము.
దాన్ని నోరు దాడుతుంది అంతే.
మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి.
గోవిందవాడ ఈజీ ఉంటుంది.
20 సెకండ్లు మాత్రమే అడ్వాన్స్ లో ఉన్నాయి.
నిలబెడతారు టైం 10 నిమిషాలు ఆడుతుంది అంతే. 10-12 నిమిషాలే ఏమో.
ఓ నిమిషం అన్నా మిగిలిస్తాం, 2 నిమిషాలు వెళ్తాను.
2
డబ్బులు వేసి కాదు, దీన్ని వెనకాల పెట్టండి,
23వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3450 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 45 సెకండ్లు, 5 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి మొదటి స్థానానికి. 2 నిమిషాలు ఉన్నది సమయం.
అందరూ బయటికి వెళ్ళాలి, బయటికి వెళ్ళాలి, సైడ్ రండి.
కొట్టకూడదు. ఇప్పుడు బాగా వేసారు.
24వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 25 సెకండ్లు, 5 సెకండ్లు మొదటి స్థానానికి వెనకబడి ఉన్నాయి.
సైడ్ రండి, సైడ్ రండి.
ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆ చివరికి వెళ్ళాలా, మరలా ఈ చివరికి రావాలా, తిరిగి 59 అడుగుల 1 అంగుళం లాగాల. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం. 14 నిమిషాలలో 25వ రౌండ్ 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి మొదటి స్థానానికి. ఈ చివరికి వచ్చి తిరిగి 59 అడుగుల 1.5 అంగుళం లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
అవి తెలిసిందంటే ప్రాబ్లం చేసిన పోలీసులు
లేకుంటే తొక్కుతుండే
వచ్చినారు దాన్ని అనుకుంటుండలేదు.
30
ఓనా.
అన్నా. రోజు వెనకాల అన్నా.
లేపో లేపో లేపో.
కదల వాళ్ళు చూడేస్తారన్న.
20 సెకండ్లు,
కష్టం ఉంటుంది అన్న, కష్టం ఉంటుంది.
15 సెకండ్లు.
లేపు. 10 సెకండ్లు, 5 సెకండ్లు.
ఓవర్ ఈటింగ్ నో.
ఏదో ఒకటి అయిపోయాం. స్కోర్ ఒకటి చెప్తున్నప్పుడు బడిగిన మళ్ళీ కొంచెం వాటర్ ప్యాకెట్ పెడితేనే ఆ ఫ్రిడ్జ్లో పెట్టినా బాగుంటుంది వాటర్ ప్యాకెట్లు. ఇంకేం లేవా నోపుతివి? ఎవరివి?
మావే.
మీ ఇంత నీటి తోలే మీరు ఆడ తోలే.
ఇంకే బ్రహ్మాండంగా రాలేదా?
తిప్పుకోవచ్చా? తిప్పుకోవచ్చు ఎద్దు.
నీకు ఫస్ట్లో ఒకటే తప్ప పోయి.
ఒకసారే కదా.
ఒకసారి రెండో కోటి రాడ్డు బాల్ తిప్పుకోవచ్చు.
మరి నీ ఎంత నీట్ తోలినా ఇంకేంటి పొద్దు.
వాడు బెస్ట్ డ్రైవర్ అవార్డు అని చెప్పి 15,000 ఇస్తారు.
ఇస్తారులే పోయ్.
ఆహా. చెప్పబ్బా, స్కోర్ చెప్పబ్బా జల్దీ, ఈటింగ్ అయింది వీడికి.
రాలు నాలుగవ జత అయినటువంటి శ్రీ లింగేశ్వర స్వామి ఆశీస్సులతో LNG bulls ఎర్రిస్వామి గారు లింగదాల్ గ్రామం బొమ్మనహాల్ మండలం అనంతపురం జిల్లా వారి జత వేసుకుని 3900 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత రెండవ స్థానంలో కొనసాగుతుంది.
పెద్ద మెద్దలు పట్టుకోద్దా.
ఎందుకో?
కూర్చో.